హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు 9/9 పోర్టల్ అనమాట. September 9th month year total చేస్తే 2025ని 9 అవుతుంది. 9/9 పోర్టల్ అంటారు దీన్ని. 9 అంటే ఒక ఎండింగ్. అందువల్ల మీ జీవితాల్లో న్యూ బిగినింగ్స్ జరిగే అవకాశం ఉంటుంది. ఏవైతే సైకిల్స్ రన్ అవుతున్నాయో అవి క్లోజ్ అయ్యి హ్యాపీ బిగినింగ్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, మీ గురించి యూనివర్స్ ఏం పంపించిందో మెసేజ్ చూద్దామండి. మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజ్ పంపించిందో చూద్దాం. ఓకే అండి, కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. 9/9 పోర్టల్లో ఉదయం 9:09 మీరు మీకు ఏదైనా గోల్ ఉంటే అది అనుకోండి, అది అవుతుందన్నమాట. మరలా సాయంత్రం 9/9 టైంకి అనుకోండి, ఆ టైం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మీరేమనుకున్నా సక్సెస్ అవుతాయి. అందరు హ్యాపీగా ఉండండి. మిమ్మల్ని మీరు చాలా స్ట్రాంగ్ చేసుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉంది. రీడింగ్ చూస్తూ ఏడుస్తూ ఉండకుండా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటూ మీ పిల్లల్ని బాగా చూసుకుంటూ మీరు ఒక లీడర్ లాగా మీకు మీరు ఒక కింగ్ క్వీను అలా తయారవుతున్నారు. చాలా సంతోషంగా ఉందండి. అంతే, ఎప్పుడైనా మన మీద మనం శ్రద్ధ పెట్టినప్పుడు మనం చాలా హ్యాపీగా ఉంటాం, చాలా సంతోషంగా ఉంటాం. దేన్ని మనసుకు తీసుకోకూడదు అనమాట. అలా తీసుకోకుండా ఉన్నట్లయితే మనం ఎప్పటికీ సంతోషంగానే ఉంటాం. ఏది జరగాలో అది మన లైఫ్లో జరుగుతుందని మీరు అనుకోవటమే కానీ దానికోసం ఎదురు చూడకూడదు. ఎప్పుడైతే ఎదురు చూస్తారో అప్పుడు అది డిలే అవుతూ ఉంటుందన్నమాట. మీలో ఎప్పుడైతే దాని గురించి పట్టించుకోకుండా మీ పనుల్లో మీరు ఉంటారో మీకు అది సక్సెస్ మార్గంలోకి తీసుకొస్తుంది యూనివర్స్. మీరు స్ట్రాంగ్ అయ్యారు, మీరు ఏదైనా ఇప్పుడు మీ సమస్యలు మీరు కంట్రోల్ చేసుకోగలరు, దానికి మీరు బాధపడుతూ కూర్చోరు అనేది యూనివర్స్కి అర్థమవుతుందన్నమాట.
ఈ 9/9 పోర్టల్ మీరు చక్కగా ఉపయోగించుకోండి. ఉదయం 9:09, సాయంత్రం 9:09 నైటు. ఓకే అండి, మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ పంపించిందో చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ కూడాను. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ ఉన్నాయని అర్థం చేసుకోండి. యూనివర్స్ పంపిన మెసేజెస్ని మీరు ఫాలో అవ్వగలిగితే మీ లైఫ్ ఇంకా స్ట్రాంగ్గా మంచిగా తయారవుతుందమ్మా. మీ జీవితాల్లో మీరు సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను ఎల్లప్పుడూ. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే రీడింగ్లో మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. రీడింగ్స్ ఎలా ఉంటున్నాయో కూడా కొంచెం కామెంట్ చేయండి. మీకు నచ్చుతున్నాయా, దానిలో ఏమైనా మీరు కావాలని కోరుకుంటున్నారా, మెసేజ్ చేయండి అమ్మా. యూనివర్స్ ఏం చెప్తున్నారంటే, మీరు గతం గురించి ఎక్కువ ఆలోచించకుండా ప్రస్తుతానికి విలువనివ్వండి అని చెప్పి చెప్తున్నారండి. భవిష్యత్తు కోసం మంచి కలలు కనండి. కలలు నిజమవ్వాలంటే ప్రస్తుతం చేసే కృషి కంటే ఇంకా కష్టపడాలి అని చెప్పి చెప్తున్నారు. మీరు ఎంత కష్టపడగలిగితే అంత సుఖాన్ని మీరు పొందగలరు అనమాట.
మీ మనసులో, మీ జీవన శైలిలో మీరు సింపుల్గా ఉంటే శాంతి వస్తుందంట. ఇతరులపై కరుణ చూపితే మీకు ఇంకా ఆనందం పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారండి. మీరు అంటే ఎవరైనా సహాయం కోసం అవసరాలు ఉంటాయి కదా, పేదవారికి మీరు సహాయపడుతూ ఉండండి, వారి పట్ల దయగా ఉండండి, కరుణతో వారికి హెల్ప్ చేస్తూ ఉన్నట్లయితే మీకు మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. మీరు ఎప్పుడూ పనుల్లో మునిగిపోకుండా మీ శరీరం, మీ మనసుకు విశ్రాంతి ఇవ్వండి. అలా ఇచ్చినట్లయితే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం, మిమ్మల్ని మీరు గౌరవించుకోవటం చేయటం చాలా ముఖ్యం అని చెప్పి చెప్తున్నారండి. మీరు మిమ్మల్ని ప్రేమించుకోవటం చేయాలి. సెల్ఫ్ లవ్ చాలా మంచిదండి. అలా సెల్ఫ్ లవ్ చేసుకున్నప్పుడు మనల్ని మనం ఎంత ప్రేమించుకుంటామో అలానే ఎదుటి మనిషిని కూడా ప్రేమించే తత్వం మన దగ్గర వస్తుందన్నమాట. మీలో ఉన్న శక్తిని, ప్రత్యేకతను గుర్తించి గౌరవించండి అని చెప్పి చెప్తున్నారండి. కొంతమంది ఏమనుకుంటారంటే నాకేం తెలీదు, నేనేం చేయలేను, నా వల్ల కాదు అని ఫీల్ అవుతూ ఉంటారు. అలా కాకుండా మీరేమైనా చేయగలరు అనేది మీరు అనుకుంటే మీరు ఏమైనా సాధించగల శక్తి మీలో ఉంటుందంట. మీలో ఆ ప్రత్యేకమైన శక్తి మీలో ఉందంట. ఆ శక్తిని, ఆ ప్రత్యేకతను గుర్తించండి, దాన్ని గౌరవించండి అని చెప్తున్నారు. మీరు ఇతరులతో పోల్చుకోకుండా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అని చెప్పి చెప్తున్నారండి. మిమ్మల్ని మీరు, మీకు మీ చుట్టూ ఉన్నవారితో ప్రేమగా ఉంటే మిమ్మల్ని కూడా వారు ప్రేమతో చూస్తారు అని చెప్పి చెప్తున్నారండి. మీ చుట్టూ ఉన్నవారితో మీరు ప్రేమగా ఉంటే వారు కూడా మిమ్మల్ని అంతే ప్రేమతో చూస్తారు అని చెప్పి చెప్తున్నారు. మీరు ఒంటరి కాదని గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే ప్రేమతో అందరితో కలుస్తారో ఎదుటివారు కూడా మీతో ప్రేమగా ఉంటారు అని చెప్పి చెప్తున్నారు. I love you అని మిమ్మల్ని మీరు అనుకోండి.
మీరు దయతో ఇతరుల భావాలను అర్థం చేసుకొని వారితో అంటే కరుణతో చూడటం ద్వారా మీ సంబంధాలు బలపడతాయంట. వారితో, ఎదుటి వారితో దయ మనసును శాంతి కలిగిస్తుంది. ఎప్పుడైతే మీరు దయగా ఉంటారో మీ మనసుకు శాంతి కలుగుతుందంట. ఆ విధంగా ఇతరులకు సహాయం చేయడం వల్ల ఇతరులు కూడా మిమ్మల్ని మీకు కావాల్సిన సహాయం వారు చేస్తారు అని చెప్పి చెప్తున్నారండి. ప్రేమ ఎల్లప్పుడూ మీ చుట్టూ ఉంటుందంటండి. మీ చుట్టూ ఉన్న చిన్న చిన్న విషయాల్లో, వ్యక్తుల్లోనూ మీరు ప్రేమను చూడగలిగితే మీ జీవితం రంగులమయమవుతుంది అని చెప్పి చెప్తున్నారు. అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను అబ్జర్వ్ చేస్తూ మీరు చిన్న విషయాలు కానీ పెద్ద విషయాలు కానీ మీ చుట్టూ ఉన్న వ్యక్తుల పట్ల ప్రేమగా చూడగలిగితే మీరు అనుకున్నది సాధించగలరు. ప్రతి పని సమయానుకూలంగా చేసుకుంటూ వెళ్ళండి. తొందరపడవద్దు. తొందరపడకుండా ఓపికగా ఎదురు చూస్తే మంచి జరుగుతాయని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా ఈ యూనివర్స్ మీకు ఏం తెలుపుతుందంటే, ప్రస్తుతానికి విలువ ఇస్తూ భవిష్యత్తు కోసం ఆశలు పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారండి. మీ జీవితాన్ని సులభతరం చేసుకొని ప్రేమ, దయ, కరుణతో ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, విశ్రాంతి తీసుకోండి, ఓపికగా ఉండండి. ప్రేమ ఎల్లప్పుడూ మీ చుట్టూ ఉంటుందని వారు చెప్తున్నారు. అంటే మనకు ఓవరాల్గా ఏం అర్థమవుతుంది? ప్రస్తుతాన్ని ఆనందించుకోవటం, ప్రేమ మరియు కరుణతో జీవించటం, విశ్రాంతి తీసుకోవటం, ఓపికగా ముందుకు సాగటం, అలా చేస్తూ ఉంటే మన కలలు నిజమవుతాయి అని ఈ కార్డ్స్ చెప్తున్నాయండి. యూనివర్స్ మనకి ఈ సందేశాన్ని పంపించిందనమాట. ఈరోజు మీరు తప్పకుండా 99 పోర్టల్ మాత్రం ఉపయోగించుకోండి అమ్మా. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.